సికింద్రాబాద్ అల్వాల్ బొల్లారంలోని టిమ్స్ ఆసుపత్రిని నిర్దేశిత గడువులోగా పూర్తి చేస్తామని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేశ్ తెలిపారు. వీలైనంత త్వరలో అందుబాటులోకి తెచ్చేలా పనులు సాగుతున్నాయని ఆయన వివరించారు. ఆసుపత్రి నిర్మాణ పనులు సాగుతున్న తీరును పరిశీలించి అధికారులను వివరాలు రాబట్టారు. ఆసుపత్రి నిర్మాణానికి నిధుల విడుదలకు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి త్వరగా నిధులు మంజూరయ్యే విధంగా చూస్తానని పేర్కొన్నారు.
ఈ నిర్మాణం ఏ స్థాయిలో ఉంది, అగ్రిమెంట్ అయినప్పటి నుంచి కంప్లీటేషన్ వరకు సరిగ్గా టైంకి ఇవ్వగలుగుతారా లేదా, ఏ పరిస్థితుల్లో ఉంది, ఇలా పేమెంట్స్ కరెక్ట్ ఉందా లేదా, వర్క్ కరెక్ట్ ఉందా లేదా అనేది ఇక్కడ స్థానికులు రిక్వెస్ట్ మీద ఈరోజు రా వచ్చి ఇక్కడ చూడడం జరిగింది. వర్క్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళతోటి, ఈ కాంట్రాక్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఇద్దరితోటి చర్చించాము. అంతా సక్రమంగా జరుగుతుంది. ఇన్ టైంలో కంప్లీటేషన్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తానని వారు కూడా మాట ఇవ్వడం జరిగింది. పని డిలే అవడం ఛాన్స్ లేదు కాబట్టి కంప్లీటేషన్ అయితే అని చెప్పారు. ఈ హాస్పిటల్ కంప్లీటేషన్ అయితే ఈ చుట్టుముట్టున్న మూడు నాలుగు జిల్లాల వారికి అందరికీ పేద ప్రజలకు అందుబాటులో ఉంటుంది. పేదలే కాకుండా కూడా ధనవంతులు కూడా ఎవరైనా ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.